కూడా రేషన్ కార్డులో పేరు లేక ఎన్నో ఇబ్బందులు పడ్డాం. ఒక బియ్యమే కాదు, రేషన్ కార్డు లేక ఈరోజు రేషన్ కార్డులలో లేక రుణమాఫీ కాలేదు. ఎన్నో కార్యక్రమాలు విద్యాపరంగా స్కూల్కు పోవాలి, ఒక సర్టిఫికేట్ కావాలంటే రేషన్ కార్డుల పేర్లు లేక ఎంతోమంది నష్టపోయినటువంటి సందర్భం మనందరికీ కూడా ఉన్నది. దయచేసి గత ప్రభుత్వం ఎన్నో అబద్ధాలు మాట్లాడి రేషన్ కార్డులు ఇస్తాం, డబల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తాం, ఇంకా ఏమో ఇస్తామని చెప్పి మనల్ని మోసం చేసి 10 సంవత్సరాలు కూడా కాలయాపన చేసి మాటలు మాత్రమే చెప్పి ఆ మాటలకే టీవీలలో వాళ్ళు ఉరుకుతుంటే ఆ మాటలు చూసి మోసపోయినమే తప్ప మనకు చేసింది ఏం లేదు. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారానికి వచ్చినాక ఇచ్చిన మాట 6 గ్యారంటీలు ఇస్తాం, ఖచ్చితంగా మీకు నెరవేరుస్తామని చెప్పి మాట ఇచ్చిండ్రు. మాట ఇస్తే తప్పని ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం, అది మన నాయకులకు మాత్రమే ఉన్నది. మీరంతా కూడా గమనించాలి. మొట్టమొదటిసారిగా అధికారంలోకి వస్తే ఫ్రీ బస్ ఇచ్చిండ్రు. ప్రతి ఒక్కరం కూడా ప్రతి ఒక్కరం ఈ రాష్ట్రం మొత్తం కూడా మహిళలందరూ కూడా డబ్బు లేకుండా, కిరాయిలు లేకుండా తల్లిగారింటికి పోయినా గుళ్ళకాడికి పోయినా ఉచిత బస్సు ప్రయాణం చేస్తున్నాం. అది వాస్తవం కాదా? వాళ్ళు ఈరోజు అంటున్నారు, వాళ్ళు ఫ్రీ బస్ పెట్టి అనవసరంగా మహిళలకు జగదాలు పెట్టారు. ఎవరినో చేసి ఏదో సందర్భాల్లో బస్సులో కొట్లాడితే వాళ్ళ ఫోటోలు పెట్టి వైరల్ చేస్తున్నారు. మనమంతా కూడా ఫ్రీ బస్సులో తిరుగుతలేమా? తిరుగుతున్నాం. ఖచ్చితంగా అది మన ప్రభుత్వం, మనం చేసిన ఘనత. ఈరోజు రేషన్ కార్డు ప్రతి ఒక్కరు కూడా రేషన్ దుకాణం లోపల సన్న బియ్యం ఇస్తామని వాళ్ళు కూడా అటువంటి వాగ్దానాలు చేసిర్రు. ఎప్పుడన్నా ఇచ్చిరా? ఒక్కసారి సన్న బియ్యం ఇచ్చి మళ్ళా మర్చి ఎంటకు మర్చిపోయినారు. అది కూడా మన ప్రభుత్వం మాట ఇచ్చిందంటే ఈరోజు ప్రతి ఒక్కరు కూడా పేద కుటుంబాల ప్రతి ఒక్కరు కూడా సన్న బియ్యం తింటున్నాం. ఇది సన్న బియ్యం ఇస్తున్నటువంటి ప్రభుత్వం కూడా మనదే. ఈరోజు ప్రతి ఒక్కరు కూడా రేషన్ కార్డు ఇస్తున్న ప్రభుత్వం కూడా మనదే. ఇది కాంగ్రెస్ ప్రభుత్వం, ఇచ్చిన మాట నిలబెట్టుకునే ప్రభుత్వం, మాట అంటే తప్పని ప్రభుత్వం మనది. మన నాయకుడు కూడా మన గురించి అహర్నిశలు కృషి చేస్తున్నాడు. ఎన్నో ఎవరికి ఏమున్నది ఏముంది అని సభాపతి ఉండి కూడా అందరికీ ఎక్కడ కూడా రాష్ట్రంలో ఏ నియోజకవర్గంలో లేనటువంటి ఇండ్లు మన నియోజకవర్గానికి వచ్చినాయి. అందరికీ 3000 వస్తే మనకు 6000 ఇళ్ళు వచ్చినాయి. ప్రతి ఒక్క గ్రామానికి కూడా ఈరోజు ఇందిరమ్మ ఇల్లు కట్టుకుంటున్నాం. ఆ రోజు ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తా అని చెప్పి ఏ ఒక్కరికన్నా ఇచ్చినా ఇదే గడ్డకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిండ్రు. ఆ ఇల్లంతా కూడా ఇట్లా గీక్తే రంధ్రాలు పడి నీళ్ళు పోతున్నాయి. అవి ఎవరుండి చచ్చిపోవడానికి కట్టిర్రు అవి. అటువంటి ప్రభుత్వం ఉన్నది. ఈరోజు మన ఇష్టం వచ్చినట్ల ప్రభుత్వం ప్రతి ఒక్కరు కూడా 5 లక్షలు ఇస్తాం. ఇచ్చిన మాట మీద ప్రతి ఒక్కరు మంచిగా మీ కొంచెం కొంచెం కొంచెంగా కష్టపడి ఓ లక్షనో 2 లక్షలు వేసుకొని ఇల్లు కట్టుకుంటే బాగుంటుందనే ఉద్దేశంతో మన ప్రభుత్వము ప్రతి ఒక్క గరీబోనికి 5 లక్షలు ఇచ్చి ఈరోజు ఇందిరమ్మ ఇల్లు నిర్మాణం చేస్తున్నారు. వాళ్ళు అంటున్నారు కొంతమంది ఇచ్చిండ్రు, ఇక ఈడికే ఈడికే లాస్ అని. మీరు ఎవ్వరి మాట ఎవరు నమ్మవలసిన అవసరం లేదు. మన ప్రభుత్వం ఇంకా 3.5 సంవత్సరాలు ఉంటుంది, ఇంకా 5 సంవత్సరాలు ఇంకా 10 సంవత్సరాలు కూడా మన ప్రభుత్వం ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా ఇల్లు ఇస్తుంది. ఈ రేషన్ కార్డు కార్యక్రమం కూడా ఎవరికైనా రాని వారికి ఉంటే ఎంఆర్ఓ గారు, తహసీల్దార్ మేడం గారు ఉన్నారు, వాళ్ళకి దరఖాస్తు ఇచ్చి మీ సేవలో కట్టినట్లయితే ప్రతి ఒక్కరు కూడా రేషన్ కార్డు వస్తుంది. ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా మనందరికీ సమయానికి అందుతాయి. ఎక్కడ కూడా ఇది లేకుండా ఎక్కడ ఇబ్బంది ఉందా మనకు ఈ ప్రభుత్వం వచ్చినాక? ఎక్కడ ఆ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎవ్వరికి ఎలాంటి లేదు, అన్ని మోసం. అక్కడ వెళ్ళి వాళ్ళు ఎంట తిరిగిన వాళ్ళు సంపాదించుకోవడానికి మిషన్ కాకతీయ, మిషన్ భగీరథ ఇవన్నీ పెట్టుకొని అవన్నీ చెప్పి వాళ్ళ కార్యకర్తలు పలిసి కార్లలో మోటార్లు తిరుగుతున్నాడు. ఉండడానికి ఇల్లు లేని వాళ్ళంతా ఈరోజు పెద్ద పెద్ద కార్లలో తిరుగుతున్నారు, పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టుకొని తిరుగుతున్నారు. మన కార్యకర్తలు ఎవరన్నా ఎక్కడైనా మోసం చేస్తున్నారా మిమ్మల్ని? ఎక్కడ కూడా మోసం చేయవలసిన అవసరం లేదు. ఎవరికి ఏదున్నా కూడా ఈ ప్రభుత్వం ప్రజల ప్రభుత్వం, మీకు ఖచ్చితంగా నెరవేరుస్తారు. మన నాయకుడు ఉన్నన్ని రోజులు మనకి ఎక్కడ కూడా నష్టం జరగదు, మనందరికి న్యాయమే జరుగుతుంది. ఏది అవసరం ఉన్నా పిలిస్తే పలికే నాయకుడు మన అన్న. ఎవరు కూడా ఎక్కడ కూడా అన్యాయం జరగకొచ్చింది. మనం ఎప్పుడు పోయినా ఏడిపోయినా ఏం తమ్మి బాగున్నావా ఎట్టున్నా అని పలకరిస్తాడు. అటువంటి నాయకుడు మన దగ్గర ఉన్నప్పుడు మనం భయపడవలసిన అవసరం లేదు. ఖచ్చితంగా నెరవేరుతుంది. ఏ ఏ సంక్షేమ కార్యక్రమాలైనా ప్రతి ఒక్కరికి అందుతాయని చెప్పి మీ అందరికీ కూడా ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగించుకుంటాను.